అందరికీ నమస్కారం. విజ్ఞానకాంక్షకు స్వాగతం. విజ్ఞానకాంక్షలు ఈరోజు ప్రపంచ పిచ్చుకల దినోత్సవం గురించి తెలుసుకుందాం. మార్చి ఇరవై వచ్చిందంటే చాలు, ఆ రోజు పిచ్చుకల యొక్క దినోత్సవం జరుపుకుంటాం. ఎందుకు? పిచ్చుక ముఖ్య సాధారణంగా ఇంటి పిచ్చుక భూమిపై సర్వవ్యాప్తంగా కనిపించే పక్షులలో ఒకటి మరియు మానవుల పురాతన సహచరులలో ఒకటి. ఇది కొంతకాలంగా మనతో పాటు పరిణామం చెందింది. అదృష్టవశాత్తు ఇది ఇప్పటికి ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో సమృద్ధిగా కనిపిస్తున్నాయి. ఇంటి పిచ్చుక ఒకప్పుడు ప్రపంచంలో అత్యంత సాధారణమైన పక్షిగా ఉండేది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఈ పక్షి దాని సహజ పరిధిలో చాలా వరకు తగ్గుతూ వచ్చింది. పట్టణ మరియు గ్రామీణ ఆవాసాలలో ఇంటి పిచ్చుకల క్షీణత కారణంగా మన చుట్టూ ఉన్న పర్యావరణం ఎదుర్కొంటున్న నిరంతర క్షీణతకు సూచిక. ఇది మన ఆరోగ్యం మరియు శ్రేయస్సుపై సాధ్యమయ్యే హానికర ప్రభావాల గురించి మనల్ని హెచ్చరించే గంట కూడానండి. మైక్రోవేవ్ కాలుష్యం పెరుగుతున్న మొత్తం ఆరోగ్య ప్రమాదాలను మరియు మనతో సహా అన్ని రకాల జీవులపై దాని ప్రభావాన్ని అంచనా వేయ వేయగలగడానికి ఇంటి పిచ్చుకల జనాభాని ఏది నాశనం చేస్తుందో మనం తెలుసుకోవాలి.